నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈరోజు వీడియోలో థంబ్నెయిల్లో సూచించినట్లుగా ఒక ప్రత్యేకమైన అంశం గురించి మాట్లాడబోతున్నాను. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి వారికి కూడా తప్పకుండా ఎదురయ్యేది మరణం. కానీ అది ఎప్పుడనేది ఎవరికి తెలియదు, అదొక రహస్యం. కానీ ఈ సందర్భంగా ఒక వ్యక్తి ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆస్తులన్నీ ఉండగా అకాల మరణం చెందితే ఆ తరువాత వారసులకి ఆ ఆస్తులు దక్కడంలో అనేకమైన కష్టాలుంటాయి. మన ప్రియమైన వారసులకి అటువంటి కష్టాలు లేకుండా చూడాలంటే మనం సంపాదించిన ఆస్తులు ఎవరికి చెందాలి అనే విషయం మీద ఒక విల్లు రాస్తే ఏ రకమైన న్యాయపరమైన చిక్కులు కానీ ఇతరత్ర సమస్యలు కానీ లేకుండా తదనంతరం వారసులు అనుభవించడానికి ఆస్కారం ఉంటుంది. లేని పక్షంలో ఎన్నో ఏళ్ల పాటు కోర్టుల చుట్టూ తిరగటం, అనేక యొక్క సమస్యలు, లీగల్ సమస్యలు ఉద్భవించటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చాలా సివిల్ కోర్ట్స్లో ఈ వివాదాలు కొనసాగుతూ ఉండటం మనం గమనించవచ్చు. అయితే విల్లు గురించి మనం ఎవరినైనా అడగగలుగుతామా? విల్లు రాశారా అని అడగలేం కదా, వాళ్ళు ఫీల్ అవుతారు. అలాగే ఎవరు మనల్ని కూడా అడగలేరు. కాబట్టి విజ్ఞత గల వ్యక్తులుగా మనం మనంతట మనమే ఈ విషయాన్ని గ్రహించుకుని మనం సంపాదించిన ఆస్తులు మన అనంతరం ఎవరికి చెందాలి అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ ఒక విల్లును రాసినట్లయితే ఎంతో మంచిది. దీని గురించి ఎలా అసలు విల్లు రాయడం, విల్లు అంటే ఏమిటనేది, దాన్ని ఎలా రాయాలి అన్న విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. కొన్ని దేశాల్లో వీలునామా రాయకుండా ఎవరైనా చనిపోతే వారి ఆస్తి మొత్తాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసేసుకుంటుంది. కానీ మన దేశంలో భూమి మీద మన కాలం చెల్లే సమయం వచ్చినా విల్లు రాసే ఆలోచనలు రానివ్వం. వచ్చినా రాద్దాంలే అని ఆలోచిస్తూ ఉంటాం. విల్లు రాయకపోతే వారసత్వాల చట్టాల ప్రకారం మన ఆస్తి మన కుటుంబ సభ్యులకు చెందుతుంది. కొన్ని సమయాల్లో ఈ చట్టాలు మన ఇష్టానికి వ్యతిరేకంగా ఉండొచ్చు. అందుకే మనం కష్టపడి సంపాదించిన ఆస్తి మనం ఇష్టపడిన వారికి రాసిద్దాం వీలునామా ద్వారా.
ఈ విల్లు రాయాలంటే చట్టాలు తెలియాలి, కోర్టుల చుట్టూ తిరగాలి అనుకుంటారు చాలామంది. నిజానికి విల్లు రాయాలంటే అవి ఏమీ అక్కర్లేదు. ఓ పెన్ను, కాగితం, రాసేంత విచక్షణ మనకుంటే చాలు. మన ఇంట్లో పడగ్గా తీరిగ్గా కూర్చుని మన ఆస్తిని ఎవరికి ఎంత వెళ్ళాలో రాసేయచ్చు. ఈ బిల్లు రాసేటప్పుడు జీవితంలో మనకు ఎదురైన అనుభవాలు, భావాలు, ఇష్టాలు, నష్టాలు, కష్టాలు, కోరికలు ఏవైనా రాయొచ్చు. ఎవరెంత దగ్గర వాళ్ళు, ఎందుకు వాళ్ళ మీద మీకు అంత ప్రేమ కూడా రాయాలి. వాళ్ళు ఎలా జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని మీరు ఆశిస్తున్నారో కూడా రాయొచ్చు. మిమ్మల్ని బాధించిన బంధుమిత్రుల గురించి కూడా ప్రస్తావించవచ్చు. దానివల్ల మీకేమీ ప్రయోజనం కలగకపోయినా అక్కసు కక్కేస్తే ముందు మన కడుపు ఖాళీ అయిపోయి మనశ్శాంతి జరుగుతుంది కదా. అందుకనే మనం చెప్పదలుచుకున్న అంశాలన్నీ కూడా చెప్పేసుకోవచ్చు, తప్పేం లేదు. బంధుమిత్రుల సంకుచిత పరిధుల్ని దాటి సమాజ ప్రయోజనాల పట్ల మీ దృష్టి విస్తరిస్తే, పరిపూర్ణ మానసిక పరిణితి మీకు లభిస్తే, మీ ఆస్తిని మీ కుటుంబ సభ్యులకు కాకుండా ప్రత్యేక సాంఘిక ప్రయోజనాలకు కూడా ఆనందంగా సమర్పించుకోవచ్చు విల్లు ద్వారా. విల్లు రాయడం అనేది ఆర్థిక జీవితంలో ముందు చూపుతో చేసే ధన, ధాన్య, వస్తు, కనక, వాహన మొదలైన వాటి దాన నిర్ణయం. ప్రధానం ధన నిర్ణయం. మీ కుటుంబంలో ఒక్కొక్కరికి ఒక్కో విధంగా మీ ఆస్తి పంచాలనుకుంటే విల్లే సులువైన మార్గం. రాఘవయ్య అనే ఒక ఆయన నిరక్షరాస్య, కష్టజీవి. ఒక్కగానొక్క కొడుకు రామారావు భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు కోసం కష్టపడుతూ తన జీవితాన్ని జీవించడం మర్చిపోయిన నిస్వార్థ జీవి ఈ రాఘవయ్య. ఆయనకు 60 ఏళ్ల వయసులో భార్య చనిపోయింది. మరో 10 ఏళ్ల తర్వాత అతని కొడుకు కూడా ప్రమాదంలో మరణించాడు. అతని అనంతరం తన ఆస్తి మొత్తం భార్య పిల్లలకు వెళ్ళింది. పిల్లలతో ఆమె పట్టణంలో స్థిరపడిపోయింది. ముసలితనంలో కదలలేని స్థితిలో రాఘవయ్య మాత్రం తన గ్రామంలో పాడుబడ్డింట్లో మరణం కోసం ఎదురు చూస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. అతని ఆలనా పాలనా చూడని కోడలిపై కోర్టులో కేసు వేస్తే ఆస్తిలో వాటా వస్తుందని బంధువులు చెప్పారు. దీనికోసం లాయర్ని సంప్రదిస్తే హిందూ వారసత్వ చట్టం ప్రకారం భార్య పిల్లలతో పాటు తల్లికి కూడా వాటా వస్తుంది, కానీ తండ్రికి వాటా రాదని చెప్పారు. అయినా పోషణ ఖర్చుల కోసం దావా వేద్దామని ఫీజు అడిగాడు లాయరు.
ఈ రాఘవయ్య గారి కొడుకు విల్లు రాసి అందులో తండ్రికి ఎంత ఆస్తి వెళ్ళాలో రాసినట్లయితే ఈ కష్టాలు రాఘవయ్య గారికి తప్పేవి. బంధువుల మధ్య వివాదాలు తలెత్తినప్పుడు విల్లు లేకపోతే చనిపోయిన వ్యక్తితో తమ బాంధవ్యానికి, అనుబంధానికి గుర్తులు చూపిస్తూ లాయర్లు కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి రావచ్చు. వివాదాలు శృతి ముంచితే ఇల్లు ఒళ్ళు హూనమయ్యేలా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. ఇటువంటి సుదీర్ఘ దుష్పరిణామాలు సున్నిత బాంధవ్యాల మధ్య తలెత్తకుండా ఉండేందుకు, మన వైఖరిలో స్పష్టత ఉండేందుకు మన ప్రస్తుత సమయంలో కొన్ని నిమిషాలని విల్లు రాయడానికి కేటాయిస్తే పెద్ద తలనొప్పులు భవిష్యత్తులో తలెత్తకుండా మన వాళ్ళని రక్షించిన వాళ్ళం అవుతాం. ఈ బిల్లు ఎప్పుడు చెల్లుతుందంటే 21 సంవత్సరాలు నిండిన వ్యక్తి ఎవరు రాసినా విల్లు చెల్లుబాటు అవుతుంది. విల్లు రాయడానికి స్టాంప్ పేపర్ కావాల్సిన అవసరం లేదు. తెల్ల కాగితం మీదైనా రాసేయచ్చు. విల్లు మన చేత్తోనే రాయాలన్న నిబంధన ఏదీ లేదు. కానీ మన చేత్తో విల్లు రాస్తే ముందు ముందు దాని మీద అనుమానాలు వ్యక్తం చేసే అవకాశం మన బంధువులకి లేకుండా పోతుంది. మనం సంపాదించిన ఆస్తికే విల్లు వర్తిస్తుంది. వారసత్వంగా మన అధీనంలోకి వచ్చిన ఆస్తికి విల్లు వర్తించదు. మరి ఇప్పుడు విల్లు ఎలా రాయాలో తెలుసుకుందాం. నెంబర్ 1, మొట్టమొదట మనం మన విచక్షణతోనే విల్లు రాస్తున్నట్లు, ఎటువంటి ఒత్తిళ్ళు లేకుండా రాస్తున్నట్లు ప్రకటించాలి. మన పేరు, చిరునామా, వయసుతో పాటు విల్లు రాస్తున్న తేదీ, సమయం, సందర్భం కూడా రాయాలి. దీని ద్వారా విల్లు రాసేటప్పుడు తెలివిగా ఉండే రాస్తున్నట్లు నిర్ధారణ అవుతుంది. అలాగే విల్లులో రాసే ఆస్తి కూడా మనం సంపాదించిందేనని ప్రకటించాలి. తండ్రి, తాత, ముత్తాతల నుండి వచ్చిన ఆస్తిని విల్లులో ఇతరులకు రాసిచ్చే అధికారం మనకు ఉండదు. మన తదనంతరం మాత్రమే విల్లులోని ఆస్తి పంపకాలు వర్తిస్తాయని రాయాలి. బ్రతికి ఉన్నంతకాలం ఆస్తిని అనుభవించే హక్కు మనకే ఉంటుందని ప్రకటించాలి. ఇక రెండో పాయింట్, మనం సంపాదించిన ఆస్తులు, వస్తువుల చిట్టాని, బ్యాంకు డిపాజిట్లు, పోస్టాఫీస్ పొదుపు ఖాతాలు, ఇల్లు, బంగారు ఆభరణాలు, ప్లాట్లు, పొలాలు వరుసగా రాసుకుంటూ వాటి ప్రస్తుత విలువ సుమారుగా కూడా రాయాలి. వాటికి సంబంధించిన పత్రాలన్నీ ఎక్కడ ఉన్నాయో కూడా రాయాలి. నిజానికి విల్లు కూడా బ్యాంక్ లాకర్ లాంటి భద్రత గల ప్రదేశంలో ఉంటే మంచిది. మన తదనంతరం విల్లు కాగితాలు బ్యాంకు నుండి బయటకు తీయాలంటే ఏ నిబంధనలు పాటించాలో కూడా బ్యాంకు మేనేజర్ని అడిగి తెలుసుకోవాలి. ఈ విధి విధానాల గురించి కుటుంబ సభ్యులకు వివరంగా తెలియజేయాలి.
ఇక మూడో పాయింట్, విల్లు చివరలో మన తదనంతరం ఏ వస్తువులు ఎవరికి ఎంత చెందాలో వివరంగా రాయాలి. మైనర్కి గనక ఆస్తులు ఇవ్వాలనుకుంటే మైనారిటీ తీరేంత వరకు వారి తరపున ఆస్తికి సంరక్షకులుగా ఎవరుండాలో కూడా రాయాలి. ఆ సంరక్షకుడు అంటే గార్డియన్ అనమాట, నమ్మకస్తుడై ఉండాలి. 18 సంవత్సరాలు నిండిన మేజర్ అయి ఉండాలి. ఇక నాలుగో పాయింట్, విల్లు రాయడం పూర్తయ్యాక కనీసం ఇద్దరు సాక్షుల సమక్షంలో సంతకాలు చేయాలి. వారి సమక్షంలోనే వీలునామా సంతకం పెట్టినట్లుగా రాసి సాక్షులు సంతకం చేయాలి. సంతకం చేసిన ప్రదేశం, తేదీ కూడా రాయాలి. ప్రతి పేజీలో విల్లు రాస్తున్న వ్యక్తితో పాటు సాక్షులు కూడా సంతకం చేయాలి. మరో ముఖ్య విషయం, సాక్షులుగా సంతకం చేసేవారు నమ్మకస్తులైన మిత్రులు, పొరుగువారు, సహోద్యోగులు అయితే మంచిది. విల్లు ద్వారా ప్రయోజనం పొందని వారితో సాక్షి సంతకాలు చేయించడం అవసరం. వారి సమక్షంలో వీలునామా రాసే వ్యక్తి సంతకం చేసినట్లు, అందులో సాక్షుల ప్రమేయం ఏమీ లేదని సాక్షులు రాసి సంతకం చేస్తే మంచిది. పై లాంఛనాలన్నీ పూర్తయ్యాక రాసిన విల్లును ఒక కవర్లో పెట్టి సీల్ చేయాలి. ఆ సీలుపై సంతకం చేసి ఏ రోజు సీల్ చేశారో కూడా రాయాలి. ఆ సీలుపై సాక్షి సంతకం అవసరం లేదు. ఇలా రాసిన విల్లుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్చుకుని కొత్త విల్లు కూడా రాసుకోవచ్చు. అయితే కొత్తగా రాసుకునే విల్లులో గతంలో రాసిన విల్లులు ఏవి చెల్లవని, ఈ తాజా విల్లు మాత్రమే వర్తిస్తుందని ప్రత్యేకంగా రాయడం మర్చిపోవద్దు. ఈ సంగతి కనుక రాయకపోతే ఒక్కోసారి ఏ విల్లు వర్తిస్తుందో అనే సందిగ్ధంలో వివాదాలు కోర్టుల వరకు వెళ్ళి కొన్ని సంవత్సరాల పాటు కాలయాపన జరిగే ప్రమాదం ఉంది. ఈ విల్లు రాసేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి చెప్పాల్సి వస్తే, ఒకటి, మీకు సాధ్యమైతే ఇద్దరు సాక్షుల్లో ఒకరు డాక్టరు, మరొకరు లాయరు అయితే మంచిది. మీరు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగానే ఉన్నారని డాక్టర్ గారి సాక్ష్యం నిర్ధారిస్తుంది. విల్లు రాసేటప్పుడు, సంతకాలు చేసేటప్పుడు పెద్ద ఇబ్బందులను దారి చేసే తెలివి తక్కువ పనులు ఏవి చేయకుండా లాయర్ గారి పరిశీలన పనికొస్తుంది. విల్లు ద్వారా లబ్ధి పొందేవారిని సాక్షులుగా తీసుకోవద్దు. విల్లు లబ్ధిదారుల జీవిత భాగస్వామిని కూడా సాక్షిగా తీసుకోవద్దు. ప్రతిఫలాపేక్ష వల్ల సాక్ష్యం ఒక్కోసారి పనికి రాకుండా పోయే ప్రమాదం ఉంది.
తద్వారా విల్లు అసలు లక్ష్యం నీరు గారిపోతుంది. సాక్షులుగా మీకంటే తక్కువ వయస్సు ఉన్నవారిని తీసుకోండి. ఎందుకో తెలుసుగా, మన సాక్షులు మనకంటే ముందుగా ఈ లోకాన్ని వదిలితే మరొక విల్లు రాసి కొత్త సాక్షుల సంతకాలు తీసుకోవలసి వస్తుంది. ఇక మూడో పాయింట్, చట్ట ప్రకారం మామూలు తెల్ల కాగితం మీద విల్లు రాసినా చెల్లుతుంది. కానీ ఎన్నో ఏళ్ళు చెక్కు చెదరకుండా ఉండాల్సిన విల్లు కాగితం నాణ్యత కలిగిందై ఉండాలి. విల్లుకి స్టాంప్ పేపర్ అవసరం లేకపోయినా స్టాంప్ పేపర్ అయితే మందంగా చెక్కు చెదరకుండా ఉంటుంది. కాబట్టి విలువతో సంబంధం లేకుండా ఏ స్టాంప్ పేపర్నైనా విల్లు రాయడానికి ఉపయోగించవచ్చు. రాసిన కాగితాన్ని ప్లాస్టిక్ ఫోల్డర్లో భద్రపరచడం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్, అసలు విల్లుని మీ బ్యాంక్ లాకర్లో భద్రపరచడం మంచిది. మీకు లాకర్ లేకున్నా దాన్ని ఓ బాక్స్లో పెట్టి బ్యాంకులో సేఫ్ డిపాజిట్గా పెట్టి కొంత రుసుము చెల్లించి రసీదు తీసుకోవచ్చు. అలాగే మీ విల్లుని బ్యాంకు నుండి మీ వాళ్ళు ఎలా తీసుకోవచ్చో బ్యాంక్ మేనేజర్ని అడిగి తెలుసుకుని మీ వాళ్ళకి చెప్పండి. మీరు రాసిన బిల్లు మధ్యలో కొత్త కాగితాలు చేరకుండా విల్లులో ప్రతి పేజీలో వరుస సంఖ్యలను వేయడం మర్చిపోవద్దు. విల్లుని రిజిస్టర్ చేయించాలన్న నిబంధన ఏమీ లేదు, కానీ కావాలనుకుంటే రిజిస్టర్ చేసుకోవచ్చు. కాబట్టి విల్లు రాసుకోండి. రేపటికి మీ వారసులకు ఏ విధమైన తలనొప్పులు లేకుండా చేసుకోండి అనేది పెద్దవారి సలహా. అనేక మంది న్యాయవాదులు ఈ విషయం మీద సంప్రదించడం జరిగింది. వారితో మాట్లాడుకుని వారిచ్చిన సూచనల ప్రకారంగా ఇవన్నీ కూడా సేకరించి మీ సౌలభ్యం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్త విశేషాలపై నా యొక్క ప్రసంగాలకు ఎదురు చూడండి. ధన్యవాదాలతో వన్స్ అగైన్ Nagendra Vepuri.